ప్రభుత్వం మారినా పరిహారం అందక ఓ కుటుంబం పరిహారం కోసం బిక్కుబిక్కుమంటూ ఎదురు చూస్తుంది. మిడ్మానేరు రెండు గేట్లను తెరవడంతో ముంపు గ్రామం సంకెపల్లిలో ఓ బాధితుడి ఇంటిని వరద ముట్టడించింది. గత ప్రభుత్వంలో ఆగిన పరిహారం అందజేయాలని కోరుతున్నారు. మిడ్మానేరు నిర్వాసితుల గత ప్రభుత్వంలో పోరుబాట పట్టి తమ డిమాండ్లను నెరవేర్చాలని ఉద్యమ బాట పట్టిన సంగతి తెలిసిందే. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం సంకపల్లి గ్రామంలో మిడ్మానేరు జలాశయం నీటి మట్టం పెరగడంతో గ్రామంలోని ఓ ఇంటి ముందు వరకు నీరు చేరాయి. బాధితులు బుర్రా మల్లవ్వ, మల్లయ్య తెలిపిన వివరాల ప్రకారం మిడ్మానేరు are and are Sankepalli పాత గ్రామంలోకి నిన్న రాత్రి డ్యాం నీటిని విడుదల చేయడంతో నీరు ఇంటి పరిసర ప్రాంతాలను చుట్టేసింది. ఎన్నికల సాయంలో సంకెపల్లి గ్రామాన్ని ముంపు గ్రామంగా ప్రకటించి ఇళ్ల పట్టాలు అందజేశారని, కానీ తమ కుటుంబానికి పట్టా ఇచ్చి పరిహారం ఆగిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. కుటుంబ కలహాల నేపథ్యంలో నష్టపరిహార విషయంలో పరిహారం వ్యవహారం కోర్టు కేసులో ఉందన్నారు. అధికారులు స్పందించి నష్టపరిహారం వచ్చేలా చూడాలన్నారు. బాధితులు ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రగుడు పరశురాములు దృష్టికి తీసుకువెళ్లగా వారి కుటుంబ సభ్యులను గ్రామ పంచాయతీ భవనానికి పంపించి పునరావాసం కల్పించి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లి న్యాయం జరిగేలా చూస్తామని తెలిపారు.
అయ్యా ఎమ్మెల్యే, మాకు చెక్కు ఇప్పి పైసలు పదివేల నమస్కారం.
పైసలు రాక ఇట్లా వేరే ఇల్లు కట్టుకున్నా కానీ రాలేదు. మేము అడవిలోనే ఉంటున్నట్టుగా ఉన్నాము. మాకు ఇంట్లో వెళ్ళటానికి కూడా బాధ. ఇప్పుడు ఏడ ఏ ఇంట్లో ఏ ఇంటి పూట పోయి ఉండు అని బాధపడుతున్నాం. మాకు వెళ్ళటానికి కూడా నీళ్ళు పోయేదాకా వచ్చినా కానీ అట్లనే ఉన్నాం. ఇప్పుడు ఇక వెళ్ళమని అంటే ఇప్పుడు పైసలు లేకపోయి మేము ఏడ ఉన్నాం, పరిస్థితి మంచిగా లేదు. మీకు దయచేసి మాకు డబ్బులు వచ్చేటట్టు చెయ్యరు అంతే. మీకు పదివేల.
మాది సంకెపల్లి, మేము గౌడ్స్. మా మా నాన్న పేరు బుర్ర మల్లయ్య, మా అమ్మ పేరు బుర్ర మల్లవ్వ. మాది ముంపు గ్రామం సంకె సంకెపల్లిలో మిడ్ మానేరులో చెక్ చెక్ వచ్చింది. చెక్ వచ్చిన తర్వాత మా మా చిన్నబాబు వాళ్ళ పొత్తుల ఇల్లు పొత్తుల ఇల్లు ఒకటి ఉన్నది. మా సొంత మా సొంత దాన్ని ఆఫ్ చేసిండు. పొత్తు పొత్తుల ఇల్లు పొత్తుల ఇల్లులో నీకు వాటర్ లేకపోతేనే నీ సొంతది ఇస్తా, అది ఇరవై ఏళ్ళు కానీ ముప్పై ఏళ్ళు కానీ అట్లా ఉంటుంది అని చెప్పి చాలాసార్లు వచ్చుకుంటూ బెదిరిస్తుండు. ఎన్నిసార్లు అధికారులు చెప్పినా కానీ అధికారులు.